ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ సంస్థలలో బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఫౌండర్ ప్రెసిడెంట్ గౌరవనీయులు పెద్దలు శ్రీ బత్తుల రామయ్య గారు, అదేవిధంగా వారు టీజీ ట్రాన్స్కోలో చీఫ్ ఇంజనీర్ స్థాయిలో నేడు పదవీ విరమణ పొందుతున్నారు. వారికి గౌరవార్థంగా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఇంజనీర్స్, అధికారులు, తర్వాత ఉద్యోగులు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అంటే ఈ మన టీజీ జెన్కో ఆడిటోరియంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు directors, chief engineers, superintending engineers, divisional engineers, ADEs, AEs, తర్వాత ఇతర అధికారులందరూ కూడా, అదేవిధంగా తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జెన్కో, ట్రాన్స్కో, ఎస్పీడీసీఎల్, ఎన్పిడిసిఎల్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు రామయ్య గారి బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తూ, మేము తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం తరఫున ప్రత్యేకంగా గౌరవనీయులు పెద్దలు రామయ్య గారికి, వారి యొక్క కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ విషయాలను ఇంత చక్కగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఆర్గనైజర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి రామయ్య గారి గురించి చెప్పాలంటే డెడికేషన్కి, అంకిత భావానికి, కమిట్మెంట్కి ప్రతిరూపంగా మన విద్యుత్ సంస్థలలో ఒక సీనియర్ ఇంజనీర్గా గుర్తింపు పొందారు. మనం ప్రాక్టికల్గా కూడా వారి యొక్క సేవలను చూశాము. వారు మధ్యతరగతి కుటుంబంలో జన్మించి పేదరికాన్ని కానీ కష్ట సుఖాలను అన్నిటి కూడా అనుభవించి మన ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ పట్టభద్రులైన తర్వాత ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డులో ఏపీఎస్సిబిలో 1986లో అసిస్టెంట్ ఇంజనీర్గా మన విద్యుత్ సంస్థల్లో ప్రస్థానం మొదలైంది. వారు మొదట అసిస్టెంట్ ఇంజనీర్గా జెన్కో వింగ్లో అక్కడ కేటీపీఎస్లో అపాయింట్ కావడం జరిగింది. దాని తర్వాత అంచెలంచెలుగా పదోన్నతులు పొందుతూ వారి యొక్క సేవలను జెన్కోలో కొనసాగించారు. అదే ఈ ఆప్షన్ ప్రక్రియ లోపల ట్రాన్స్కో ఒక ఆప్షన్ ద్వారా రావడం జరిగింది. ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా, సూపరింటెండెంట్ ఇంజనీర్గా, చీఫ్ ఇంజనీర్గా సేవలు అందించారు. మరి వారి యొక్క సామాజిక కార్యక్రమాలు అంటే, ఎందుకంటే చాలామంది ఇంజనీర్సు ఆ ఉద్యోగము, ఉద్యోగ బాధ్యతలు అంతవరకే కొంత లిమిట్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ మన రామయ్య గారి విషయంలో విభిన్న కోణాలలో చూడొచ్చు. వారు గతంలో ఇంజనీర్స్ అసోసియేషన్లో ప్రిన్సిపల్ ఆఫీస్ బేరర్గా పనిచేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ సంస్థలలో బీసీ ఇంజనీర్స్ కానీ బీసీ ఉద్యోగులు, ఆఫీసర్స్ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను, గ్రీవెన్స్ని యాజమాన్యాల దృష్టికి తీసుకురావాలంటే ఖచ్చితంగా ఒక అసోసియేషన్తోనే సాధ్యమనే ఉద్దేశంగా రామయ్య గారు, అదేవిధంగా ఆనాడు ముత్యం వెంకన్నగౌడ్ గారు, వీరిద్దరు కూడా ఫౌండర్ ప్రెసిడెంట్ మరియు ఫౌండర్ జనరల్ సెక్రటరీగా అసోసియేషన్ స్థాపించడం జరిగింది. వారికి తోడుగా అనేక మంది సీరియస్గా అసోసియేషన్ అభివృద్ధి కోసము పనిచేయడం జరిగింది. మరి రాష్ట్ర స్థాయి లోపల 2006లో ఈ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం ఏర్పాటు చేశారు. దానితోని ఆనాటికే ఇప్పుడు లైజన్ ఆఫీసర్ ఉండేది కాదు. ఈ బీసీ రిజర్వేషన్లు అమలు జరుగుతుందా లేదా, ఏ విధంగా అమలు జరుగుతుంది అనే అంశాలను రివ్యూ చేయడం కోసము, పరిశీలించడం కోసము లైజన్ ఆఫీసర్ లేకుండే, ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు ఉండే కానీ బీసీ ఎంప్లాయీస్కి లేకుండే. మరి వీరి కృషి ద్వారా 2004లోనే మొట్టమొదటిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ప్రతి డిపార్ట్మెంట్ లోపల విద్యుత్ సంస్థలలో కూడా లైజన్ ఆఫీసర్ని నామినేట్ చేయడం కోసము GOMS number 54 తీసుకొచ్చే దానిలో కృషిలో ముఖ్యంగా రామయ్య గారిది మరి వెంకన్నగౌడ్ గారిది ప్రధాన పాత్రగా మనం చెప్పొచ్చు. వీరిద్దరి నాయకత్వంలో మేమందరం కూడా కృషి చేస్తూ ఇంతకాలం అసోసియేషన్ అభివృద్ధిలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా అసోసియేషన్కి గుర్తింపు కానీ, తర్వాత ట్రాన్స్ఫర్ ప్రొటెక్షన్ కానీ, ఆ ట్రేడ్ యూనియన్స్కి ఇతర అసోసియేషన్లకు ఉన్నటువంటి ప్రివిలేజ్ తీసుకురావడము, జాయింట్ మీటింగ్స్ కానీ, బీసీ కమిషన్ విజిట్ కానీ, తర్వాత backward classes legislative committee meetings కానీ అనేక కార్యక్రమాలను మన విద్యుత్ సంస్థలలో చేసి ఒక దాదాపుగా విద్యుత్ సంస్థలలో మొదటి స్థానంలో అసోసియేషన్ నిలిచే విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. వీరు 2013 వరకు కూడా రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగారు. దాని తర్వాత నేను అధ్యక్షునిగా రావడం జరిగింది. ఇంకా వీరు కొంతకాలం మనకు చీఫ్ అడ్వైజర్గా అసోసియేషన్లో పనిచేశారు. మరి అడ్మినిస్ట్రేటివ్ స్థాయి పోస్టుకి వెళ్ళిన తర్వాత అసోసియేషన్ కార్యక్రమాలకు దూరం ఉండడం జరిగింది. ముఖ్యంగా రామయ్య గారి గురించి చెప్పాలంటే మంచి టెక్నోక్రాట్, వారి యొక్క అంకితభావము, డెడికేషను, మన సంస్థల అభివృద్ధి కోసం మన సంస్థ అభివృద్ధి చెందాలి, మన సంస్థలు విద్యుత్ సంస్థలు దేశంలోనే అత్యున్నత స్థానంలో ఉండాలని తపన పడే ఇంజనీర్గా మనం చెప్పొచ్చు. మరి ఇంత సేవలు అందించినప్పటికీ ఇంత సేవలు అందించారు. మరియు ఉద్యోగులకు ఏంటంటే రిటైర్మెంట్ అనేది తప్పనిసరి పరిస్థితి కాబట్టి ఉద్యోగ బాధ్యతల నుంచి మాత్రమే తప్పుకుంటున్నట్లుగా మనం గుర్తించాలి. ప్రతి ఉద్యోగికి ఇలాంటి రోజు వస్తుంది. ఎందుకంటే రూల్ ప్రకారము 61 సంవత్సరాల తర్వాత ఉద్యోగ బాధ్యతల నుంచి ప్రతి ఉద్యోగి రిటైర్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేడు వీరికి ఇంత ఘనంగా సన్మానం ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వారికి భవిష్యత్తులో వారు మరియు వారి కుటుంబ సభ్యులకు మంచి అవకాశాలు, మంచి భవిష్యత్తు ఉండాలని మన తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం నుంచి ప్రత్యేకంగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. మరి ఎందుకంటే ఇంకా తెలంగాణ రాష్ట్రంలో మన విద్యుత్ సంస్థలలో కూడా ఇంకా సీనియర్ ఇంజనీర్స్ యొక్క అవసరము, వారి సేవలను తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందులో తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం వీరి యొక్క సేవలను గుర్తించి మంచి స్థానాన్ని కల్పిస్తారని మనం ఆశిద్దాం. మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా, ఇంత దిగ్విజయంగా ఈ లంచ్ ఏర్పాటుతో పాటుగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి పాల్గొన్న ప్రతి ఇంజనీర్స్కి, ఉద్యోగులకి, అధికారులకు, మిత్రులకు, బంధువులకు, రామయ్య గారు వాళ్ళ బంధువులకు అందరూ కూడా, ఎందుకంటే చాలా దూరం నుంచి కూడా వీరి మీద అభిమానం ద్వారా ఇంజనీర్స్ ఉద్యోగులు వచ్చారు. అదేవిధంగా వారి యొక్క బంధువులు కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చేశారు. మరి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా గౌరవనీయులు సిఎండి గారు రిజ్వీ గారు, మరి రామయ్య గారు ఇది రిక్వెస్ట్ చేయగానే ఈ ఆడిటోరియం కేటాయించినటువంటి మేనేజ్మెంట్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అందులో ఎప్పుడు అంటే అంటే ఈ కార్యక్రమంలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఏంటంటే గౌరవనీయులు డైరెక్టర్సు మరియు జేఎండి గారు, ఇతర ఉన్నతాధికారులు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రామయ్య గారి సన్మాన కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తూ మరొక్కసారి తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం తరఫున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరి సోదరులకు, వారి అధికారులకు, ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తి కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు తెలియజేస్తూ, అభివందనాలు తెలియజేస్తూ, లైజన్ ఆఫీసర్ లేకుండే, ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు ఉండే కానీ బీసీ ఎంప్లాయీస్కి లేకుండే, మరి వీరి కృషి ద్వారా 2004లోనే మొట్టమొదటిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ప్రతి డిపార్ట్మెంట్ లోపల విద్యుత్ సంస్థలలో కూడా లైజన్ ఆఫీసర్ని నామినేట్ చేయడం కోసము GOMS number 54 తీసుకొచ్చే దానిలో కృషిలో ముఖ్యంగా రామయ్య గారిది మరి వెంకన్నగౌడ్ గారిది ప్రధాన పాత్రగా మనం చెప్పొచ్చు. వీరిద్దరి నాయకత్వంలో మేమందరం కూడా కృషి చేస్తూ ఇంతకాలం అసోసియేషన్ అభివృద్ధిలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా అసోసియేషన్కి గుర్తింపు కానీ, తర్వాత ట్రాన్స్ఫర్ ప్రొటెక్షన్ కానీ, ఆ ట్రేడ్ యూనియన్స్కి ఇతర అసోసియేషన్లకు ఉన్నటువంటి ప్రివిలేజ్ తీసుకురావడము, జాయింట్ మీటింగ్స్ కానీ, బీసీ కమిషన్ విజిట్ కానీ, తర్వాత backward classes legislative committee meetings కానీ అనేక కార్యక్రమాలను మన విద్యుత్ సంస్థలలో చేసి ఒక దాదాపుగా విద్యుత్ సంస్థలలో మొదటి స్థానంలో అసోసియేషన్ నిలిచే విధంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. వీరు 2013 వరకు కూడా రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగారు. దాని తర్వాత నేను అధ్యక్షునిగా రావడం జరిగింది. ఇంకా వీరు కొంతకాలం మనకు చీఫ్ అడ్వైజర్గా అసోసియేషన్లో పనిచేశారు. మరి అడ్మినిస్ట్రేటివ్ స్థాయి పోస్టుకి వెళ్ళిన తర్వాత అసోసియేషన్ కార్యక్రమాలకు దూరం ఉండడం జరిగింది. ముఖ్యంగా రామయ్య గారి గురించి చెప్పాలంటే మంచి టెక్నోక్రాట్, వారి యొక్క అంకితభావము, డెడికేషను, మన సంస్థల అభివృద్ధి కోసం మన సంస్థ అభివృద్ధి చెందాలి, మన సంస్థలు విద్యుత్ సంస్థలు దేశంలోనే అత్యున్నత స్థానంలో ఉండాలని తపన పడే ఇంజనీర్గా మనం చెప్పొచ్చు. మరి ఇంత సేవలు అందించినప్పటికీ ఇంత సేవలు అందించారు. మరియు ఉద్యోగులకు ఏంటంటే రిటైర్మెంట్ అనేది తప్పనిసరి పరిస్థితి కాబట్టి ఉద్యోగ బాధ్యతల నుంచి మాత్రమే తప్పుకుంటున్నట్లుగా మనం గుర్తించాలి. ప్రతి ఉద్యోగికి ఇలాంటి రోజు వస్తుంది. ఎందుకంటే రూల్ ప్రకారము 61 సంవత్సరాల తర్వాత ఉద్యోగ బాధ్యతల నుంచి ప్రతి ఉద్యోగి రిటైర్మెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేడు వీరికి ఇంత ఘనంగా సన్మానం ఏర్పాటు చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి వారికి భవిష్యత్తులో వారు మరియు వారి కుటుంబ సభ్యులకు మంచి అవకాశాలు, మంచి భవిష్యత్తు ఉండాలని మన తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం నుంచి ప్రత్యేకంగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. మరి ఎందుకంటే ఇంకా తెలంగాణ రాష్ట్రంలో మన విద్యుత్ సంస్థలలో కూడా ఇంకా సీనియర్ ఇంజనీర్స్ యొక్క అవసరము, వారి సేవలను తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందులో తప్పకుండా తెలంగాణ ప్రభుత్వం వీరి యొక్క సేవలను గుర్తించి మంచి స్థానాన్ని కల్పిస్తారని మనం ఆశిద్దాం. మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా, ఇంత దిగ్విజయంగా ఈ లంచ్ ఏర్పాటుతో పాటుగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి పాల్గొన్న ప్రతి ఇంజనీర్స్కి, ఉద్యోగులకి, అధికారులకు, మిత్రులకు, బంధువులకు, రామయ్య గారు వాళ్ళ బంధువులకు అందరూ కూడా, ఎందుకంటే చాలా దూరం నుంచి కూడా వీరి మీద అభిమానం ద్వారా ఇంజనీర్స్ ఉద్యోగులు వచ్చారు. అదేవిధంగా వారి యొక్క బంధువులు కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చేశారు. మరి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా గౌరవనీయులు సిఎండి గారు రిజ్వీ గారు, మరి రామయ్య గారు ఇది రిక్వెస్ట్ చేయగానే ఈ ఆడిటోరియం కేటాయించినటువంటి మేనేజ్మెంట్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి అందులో ఎప్పుడు అంటే అంటే ఈ కార్యక్రమంలో ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఏంటంటే గౌరవనీయులు డైరెక్టర్సు మరియు జేఎండి గారు, ఇతర ఉన్నతాధికారులు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రామయ్య గారి సన్మాన కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తూ మరొక్కసారి తెలంగాణ విద్యుత్ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం తరఫున ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరి సోదరులకు, వారి అధికారులకు, ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తి కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు తెలియజేస్తూ, అభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.